చేస్తాడు. కేంద్రం పెట్రోల్ డీజిల్ రేటు తగ్గించినా ఆయన తగ్గించడు. కానీ ఆయన అభివృద్ధి మాత్రం దాని ద్వారా వచ్చేటువంటి నిధులతో మాత్రం అభివృద్ధి చేయడు. చివరికి ఏ స్థితికి వచ్చిందంటే పంచభూతాలని ఆయన స్వాహా చేస్తున్నటువంటి విధానం మీద విసుగు వేసారిపోయారు ప్రజలు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ప్రధానమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులు కూడా వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేయకుండా, మిథున్ రెడ్డి లాంటి యువక యువ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరం వ్యాపార లావాదేవీల కోసం మాత్రమే ఎంపీ పదవుల్ని, పార్టీ పదవులను ఉపయోగించుకుంటున్నారు తప్ప ప్రజల కోసం ఏమాత్రం ఆలోచించట్లేదు అనేటువంటి విషయం అర్థమైంది. ఈ యొక్క రాజంపేట పార్లమెంట్లో కూడా ఇప్పటికి రెండు సార్లు ఎంపీగా గెలిపించారు, వాళ్ళ నాన్నగారిని మంత్రిగా పెట్టారు. కానీ ఈ రోజుటికి చెప్పుకోదగ్గ నేను ఈ పని చేశా, రైతులకి ఈ పని చేశాను, కార్మికులకి ఈ పని చేశాను, కర్షకులకి ఇది చేశాను, యువత కోసం ఈ పరిశ్రమ తెచ్చానని చెప్పేటువంటి దమ్ముందా అని చెప్పి మిథున్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. ఎక్కడే కానీ ఏ ఎంపీ, ఏ మంత్రి, ఏ పెద్ద నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ ప్రజల యొక్క రాబోయే అవసరాల కోసం కానీ ఆ ప్రాంతంలో ఉన్న పండిస్తున్నటువంటి పంటల తాలూకా పరిశ్రమలు ఏర్పాటు చేయడం కానీ ఏమీ చేయలే. చివరికి మన టమోటా రైతులకు సంబంధించి ఒక ప్రాసెసింగ్ పెడతామని చెప్పారు, రాయలసీమ ప్రాంతాన్ని ఒక హబ్బుగా మారుస్తామని చెప్పారు, హార్టికల్చర్ హబ్బుగా చేశారా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు, గాలేరు నగరి ప్రాజెక్టులు ఈ పార్లమెంట్లోనే పోతాయి, కానీ తట్టడి మట్టి తీసి పోసారా? దానికోసం ఎప్పుడన్నా మిథున్ రెడ్డి ప్రయత్నం చేశాడా, ప్రశ్నించాడా వాళ్ళ అధినాయకుడి మీద? వాళ్ళ నాన్నగారు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ కదా పొలిటికల్గా, ఈ యొక్క ప్రభుత్వంలో నెంబర్ టూగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటా ఉంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎవరిని రెండో స్థానంలో పెట్టాడు, ఎవరిని మూడో స్థానంలో పెట్టాడు మనకు తెలియదు, వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కానీ అదే రెండో స్థానంలో చెప్పి పెట్టుకున్నాడు వాళ్ళు చెప్పుకున్నప్పుడు కూడా మనం అంగీకరిద్దాం. కానీ ఆ స్థాయిలో ఈ పార్లమెంట్లో ఎందుకు, ఈ జిల్లాల్లో అభివృద్ధి ఎందుకు జరగలే రాయలసీమ ప్రాంతంలో? కాబట్టి కేవలం వీళ్ళు అధికారం లేకొచ్చిన డే వన్ నుంచి డబ్బు సంపాదించడం ఒకటి, రాజకీయాలు శాశ్వతంగా వీళ్ళు వ్యక్తులని, కులాలని, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి వీళ్ళు నిరంతరం వీళ్ళ వైపే ప్రజలు అంటిపెట్టుకునే విధంగా వ్యూహాలు రచించడానికి వెచ్చించినంత సమయం ప్రజల బాగోగుల కోసం ఇవ్వలేదనేటువంటి విషయం అర్థమైంది. అంతో ఇంత అభివృద్ధి చెందిందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవ. ఈ రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పినా ఏమైపోయినాయి మా జాబులు అని చెప్పి అమర నిరాహార దీక్ష కూర్చుంటే వాళ్ళందరినీ అక్రమంగా అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ నిరుద్యోగులకు మాయమాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో ఆ నిరుద్యోగులే రేపు రాబోయే ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. వలసలు ఆగలే, గల్ఫ్ కంట్రీస్ పోయి బతకాల్సినటువంటి దుస్థితి. ఆ గల్ఫ్